మన సంస్కృతి సాంప్రదాయము వీక్షకులకు నమస్కారము. చాలామంది తల్లిగారికి తన అమ్మాయి ప్రథమ రజస్వల అయినప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఎలాంటి అమ్మాయికి ఆహారము పెట్టాలి అని సందేహాలు వస్తుంటాయి. వాటి గురించి నేను కొన్ని చెప్పదలుచుకున్నాను. మొదట మూడు రోజులు అమ్మాయిని ప్రక్కన కూర్చోబెట్టాలి. తర్వాత రెండు రోజులు ఉప్పు కారం లేకుండా ఆహారం ఇవ్వాలి. ఆహారం ఇచ్చినప్పుడు కొంచెం పులగము, నెయ్యి, గుగ్గిళ్ళు అలాంటివి పెట్టాలి. చలువ వస్తువులు పెట్టాలి. స్వీటు స్వీట్లు అంటే తీపు పెట్టాలి. తీపులో చిమ్మిలి అని తయారు చేస్తాము. అది రెండు ఉండలు, రోజుకు రెండు ఉండలు పెట్టాలి, తిని ఇవ్వాలి. మరి ఆ చిమ్మిలి తయారు చేయాలా అనే సందేహం వస్తే నువ్వులు బెల్లం కలిపినది దంచి ఉండలుగా చేసి అమ్మాయికి ఇవ్వవలెను. మరియు అమ్మాయి అయిన వెంటనే ఎర్రనీళ్ళని దిగదూర్చి వేయాలి. ఎర్రనీళ్ళు అంటే అది కూడా కొంతమందికి ఎర్రనీళ్ళు అంటే ఏమిటని సందేహం వస్తుంది. ఎర్రనీళ్ళు అంటే పసుపు, సున్నము, అక్షంతలు కలపవలెను. అవి కలిపి అమ్మాయికి దిగదూర్చి పోసి పోసేయవలెను వీధిలో. అది ఆ అమ్మాయికి గ్రహపీడలు అవి రాకుండా రక్షిస్తుంది.